Bigg Boss Telugu season eight grand launch event September ఒకటిన జరగనుంది. దీనికి సంబంధించిన వివరాలు మరో వారం రోజుల్లో ఓ ప్రముఖ ఛానల్లో బిగ్ బాస్ షో సందడి చేయనుంది. ఇండియా వైడ్ అత్యంత పాపులర్ షోగా బిగ్ బాస్ ఉంది. రెండు వేల పదిహేడులో తెలుగులో ప్రారంభం కాగా ఏడు సీజన్స్ ని సక్సెస్ ఫుల్ గా పూర్తి చేసుకుంది. నాగార్జున నేతృత్వంలో సీజన్ ఎయిట్ సరికొత్త హంగులతో సిద్ధమైంది. కంటెస్టెంట్స్ ఎంపిక దాదాపు పూర్తయింది. కాగా అమృత ప్రణయ్ బిగ్ బాస్ ఎయిట్ లో పాల్గొంటుంది అంటూ చాలా కాలంగా ప్రచారంలో ఉంది. ఈ విషయంపై అమృత ప్రణయ్ స్వయంగా క్లారిటీ ఇచ్చింది. అమృత ప్రణయ్ సోషల్ మీడియా ద్వారా తన ఫ్యాన్స్ కి అందుబాటులో ఉంటుంది. ఇక అమృత ప్రణయ్ తాజాగా ఓ వీడియోను షేర్ చేసింది. అమృత అనేక విషయాలను పంచుకుంటుంది. ఈ మధ్య తక్కువగా వీడియోలు చేయడానికి కారణం తాను మానసికంగా ఒత్తిడిలో ఉన్నట్లు ఆమె వెల్లడించారు. ఎందుకో తెలీదు, కొంచెం డిప్రెషన్ లో ఉన్నాను. ఎవరైనా కదిపితే ఏడ్చేస్తాను అనిపిస్తుంది. అందుకే తరచుగా వీడియోలు చేయటం లేదు. చాలా మంది మీరు నాన్ వెజ్ తింటారా అని అడుగుతున్నారు. నాకు మూడేళ్ల వయసు నుండే నాన్ వెజ్ తినే అలవాటు ఉంది. మా నాన్న కూడా తినేవారు. మా అమ్మకు ఇష్టం లేదని మానేశాడట. నాకు చికెన్, ఫిష్ అంటే చాలా ఇష్టం. అలా అని రోజు నాన్ వెజ్ కావాలనే టైప్ కాదు. అలాగే ఇది కొత్తగా వచ్చిన అలవాటు కాదు. మీకు నేను ఓ సంఘటన ద్వారా తెలుసు. అప్పుడు నేను ప్రెగ్నెంట్ కాబట్టి మోడ్రన్ దుస్తులను ధరించేదాన్ని కాదు. నిజానికి నేను మొదట్నుంచే స్కర్ట్స్, జీన్స్, ఫ్రాక్స్ ధరించేదాన్ని. అమ్మ వద్దన్నా నాన్న ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వేసుకుంటుందని ఎంకరేజ్ చేసేవాడు. కాబట్టి మోడ్రన్ దుస్తుల్లో మీరు నన్ను కొత్తగా చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇక చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న, బిగ్ బాస్ షోకి వెళ్తున్నారట కదా, కొందరు ఆల్ the best చెప్తున్నారు. నేను బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్ గా పార్టిసిపేట్ చేయడం లేదు. ఎవరు నన్ను సంప్రదించలేదు. ఎలాంటి ఫోన్ కూడా రాలేదు. ఈ పుకార్ ఎలా పుట్టిందో తెలీదు. ఆఫర్ వస్తే వెళ్తారా అంటే అప్పటి పరిస్థితులను బట్టి ఉంటుంది. వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు అని అమృత ప్రణయ్ క్లారిటీ ఇచ్చింది. కాబట్టి అమృత ప్రణయ్ Bigg Boss Telugu season eight లో పార్టిసిపేట్ చేస్తుందన్న news fake. Bigg Boss Telugu season eight grand launch event September ఒకటిన జరగనుంది. దీనికి సంబంధించిన వివరాలు మరో వారం రోజుల్లో ఓ ప్రముఖ ఛానల్లో బిగ్ బాస్ షో సందడి చేయనుంది. ఇండియా వైడ్ అత్యంత పాపులర్ షోగా బిగ్ బాస్ ఉంది. రెండు వేల పదిహేడులో తెలుగులో ప్రారంభం కాగా ఏడు సీజన్స్ ని సక్సెస్ ఫుల్ గా పూర్తి చేసుకుంది. నాగార్జున నేతృత్వంలో సీజన్ ఎయిట్ సరికొత్త హంగులతో సిద్ధమైంది. కంటెస్టెంట్స్ ఎంపిక దాదాపు పూర్తయింది. కాగా అమృత ప్రణయ్ బిగ్ బాస్ ఎయిట్ లో పాల్గొంటుంది అంటూ చాలా కాలంగా ప్రచారంలో ఉంది. ఈ విషయంపై అమృత ప్రణయ్ స్వయంగా క్లారిటీ ఇచ్చింది. అమృత ప్రణయ్ సోషల్ మీడియా ద్వారా తన ఫ్యాన్స్ కి అందుబాటులో ఉంటుంది. ఇక అమృత ప్రణయ్ తాజాగా ఓ వీడియోను షేర్ చేసింది. అమృత అనేక విషయాలను పంచుకుంటుంది. ఈ మధ్య తక్కువగా వీడియోలు చేయడానికి కారణం తాను మానసికంగా ఒత్తిడిలో ఉన్నట్లు ఆమె వెల్లడించారు. ఎందుకో తెలీదు, కొంచెం డిప్రెషన్ లో ఉన్నాను. ఎవరైనా కదిపితే ఏడ్చేస్తాను అనిపిస్తుంది. అందుకే తరచుగా వీడియోలు చేయటం లేదు. చాలా మంది మీరు నాన్ వెజ్ తింటారా అని అడుగుతున్నారు. నాకు మూడేళ్ల వయసు నుండే నాన్ వెజ్ తినే అలవాటు ఉంది. మా నాన్న కూడా తినేవారు. మా అమ్మకు ఇష్టం లేదని మానేశాడట.
నాకు చికెన్, ఫిష్ అంటే చాలా ఇష్టం. అలా అని రోజూ నాన్ వెజ్ కావాలనే టైప్ కాదు. అలాగే ఇది కొత్తగా వచ్చిన అలవాటు కాదు. మీకు నేను ఓ సంఘటన ద్వారా తెలుసు. అప్పుడు నేను ప్రెగ్నెంట్. కాబట్టి మోడ్రన్ దుస్తులను ధరించేదాన్ని కాదు. నిజానికి నేను మొదట్నుంచే స్కర్ట్స్, జీన్స్, ఫ్రాక్స్ ధరించేదాన్ని. అమ్మ వద్దన్నా నాన్న ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వేసుకుంటుందని ఎంకరేజ్ చేసేవాడు. కాబట్టి మోడ్రన్ దుస్తుల్లో మీరు నన్ను కొత్తగా చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇక చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న బిగ్ బాస్ షోకి వెళ్తున్నారట కదా? కొందరు ఆల్ the best చెప్తున్నారు. నేను బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్ గా పార్టిసిపేట్ చేయడం లేదు. ఎవరూ నన్ను సంప్రదించలేదు. ఎలాంటి ఫోన్ కూడా రాలేదు. ఈ పుకారు ఎలా పుట్టిందో తెలీదు. ఆఫర్ వస్తే వెళ్తారా అంటే అప్పటి పరిస్థితులను బట్టి ఉంటుంది. వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు అని అమృత ప్రణయ్ క్లారిటీ ఇచ్చింది. కాబట్టి Amrutha Pranay Bigg Boss Telugu season eight లో పార్టిసిపేట్ చేస్తుందన్న news fake. Bigg Boss Telugu season eight grand launch event September ఒకటిన జరగనుంది. దీనికి సంబంధించిన వివరాలు మరో వారం రోజుల్లో ఓ ప్రముఖ ఛానల్లో బిగ్ బాస్ షో సందడి చేయనుంది. ఇండియా వైడ్ అత్యంత పాపులర్ షోగా బిగ్ బాస్ ఉంది. రెండు వేల పదిహేడులో తెలుగులో ప్రారంభం కాగా ఏడు సీజన్స్ ని సక్సెస్ ఫుల్ గా పూర్తి చేసుకుంది. నాగార్జున నేతృత్వంలో సీజన్ ఎయిట్ సరికొత్త హంగులతో సిద్ధమైంది. కంటెస్టెంట్స్ ఎంపిక దాదాపు పూర్తయింది. కాగా అమృత ప్రణయ్ బిగ్ బాస్ ఎయిట్ లో పాల్గొంటుంది అంటూ చాలా కాలంగా ప్రచారంలో ఉంది. ఈ విషయంపై అమృత ప్రణయ్ స్వయంగా క్లారిటీ ఇచ్చింది. అమృత ప్రణయ్ సోషల్ మీడియా ద్వారా తన ఫ్యాన్స్ కి అందుబాటులో ఉంటుంది. ఇక అమృత ప్రణయ్ తాజాగా ఓ వీడియోను షేర్ చేసింది. అమృత అనేక విషయాలను పంచుకుంటుంది. ఈ మధ్య తక్కువగా వీడియోలు చేయడానికి కారణం తాను మానసికంగా ఒత్తిడిలో ఉన్నట్లు ఆమె వెల్లడించారు. ఎందుకో తెలీదు, కొంచెం డిప్రెషన్ లో ఉన్నాను. ఎవరైనా కదిపితే ఏడ్చేస్తాను అనిపిస్తుంది. అందుకే తరచుగా వీడియోలు చేయటం లేదు. చాలా మంది మీరు నాన్ వెజ్ తింటారా అని అడుగుతున్నారు. నాకు మూడేళ్ల వయసు నుండే నాన్ వెజ్ తినే అలవాటు ఉంది. మా నాన్న కూడా తినేవారు. మా అమ్మకు ఇష్టం లేదని మానేశాడట. నాకు చికెన్, ఫిష్ అంటే చాలా ఇష్టం. అలా అని రోజూ నాన్ వెజ్ కావాలనే టైప్ కాదు. అలాగే ఇది కొత్తగా వచ్చిన అలవాటు కాదు. మీకు నేను ఓ సంఘటన ద్వారా తెలుసు. అప్పుడు నేను ప్రెగ్నెంట్. కాబట్టి మోడ్రన్ దుస్తులను ధరించేదాన్ని కాదు. నిజానికి నేను మొదట్నుంచే స్కర్ట్స్, జీన్స్, ఫ్రాక్స్ ధరించేదాన్ని. అమ్మ వద్దన్నా నాన్న ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వేసుకుంటుందని ఎంకరేజ్ చేసేవాడు. కాబట్టి మోడ్రన్ దుస్తుల్లో మీరు నన్ను కొత్తగా చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇక చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న బిగ్ బాస్ షోకి వెళ్తున్నారట కదా? కొందరు ఆల్ the best చెప్తున్నారు. నేను బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్ గా పార్టిసిపేట్ చేయడం లేదు. ఎవరు నన్ను సంప్రదించలేదు. ఎలాంటి ఫోన్ కూడా రాలేదు. ఈ పుకారు ఎలా పుట్టిందో తెలీదు. ఆఫర్ వస్తే వెళ్తారా అంటే అప్పటి పరిస్థితులను బట్టి ఉంటుంది. వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు అని అమృత ప్రణయ్ క్లారిటీ ఇచ్చింది. కాబట్టి Amrutha Pranay Bigg Boss Telugu season eight లో పార్టిసిపేట్ చేస్తుందన్న news fake. Bigg Boss Telugu season eight grand launch event September ఒకటిన జరగనుంది. దీనికి సంబంధించిన వివరాలు మరో వారం రోజుల్లో ఓ ప్రముఖ ఛానల్లో బిగ్ బాస్ షో సందడి చేయనుంది. ఇండియా వైడ్ అత్యంత పాపులర్ షోగా బిగ్ బాస్ ఉంది. రెండు వేల పదిహేడులో తెలుగులో ప్రారంభం కాగా ఏడు సీజన్స్ ని సక్సెస్ ఫుల్ గా పూర్తి చేసుకుంది. నాగార్జున నేతృత్వంలో సీజన్ ఎయిట్ సరికొత్త హంగులతో సిద్ధమైంది. కంటెస్టెంట్స్ ఎంపిక దాదాపు పూర్తయింది. కాగా అమృత ప్రణయ్ బిగ్ బాస్ ఎయిట్ లో పాల్గొంటుంది అంటూ చాలా కాలంగా ప్రచారంలో ఉంది. ఈ విషయంపై అమృత ప్రణయ్ స్వయంగా క్లారిటీ ఇచ్చింది. అమృత ప్రణయ్ సోషల్ మీడియా ద్వారా తన ఫ్యాన్స్ కి అందుబాటులో ఉంటుంది. ఇక అమృత ప్రణయ్ తాజాగా ఓ వీడియోను షేర్ చేసింది. అమృత అనేక విషయాలను పంచుకుంటుంది. ఈ మధ్య తక్కువగా వీడియోలు చేయడానికి కారణం తాను మానసికంగా ఒత్తిడిలో ఉన్నట్లు ఆమె వెల్లడించారు. ఎందుకో తెలీదు, కొంచెం డిప్రెషన్ లో ఉన్నాను. ఎవరైనా కదిపితే ఏడ్చేస్తాను అనిపిస్తుంది. అందుకే తరచుగా వీడియోలు చేయటం లేదు. చాలా మంది మీరు నాన్ వెజ్ తింటారా అని అడుగుతున్నారు. నాకు మూడేళ్ల వయసు నుండే నాన్ వెజ్ తినే అలవాటు ఉంది. మా నాన్న కూడా తినేవారు. మా అమ్మకు ఇష్టం లేదని మానేశాడట. నాకు చికెన్, ఫిష్ అంటే చాలా ఇష్టం. అలా అని రోజు నాన్ వెజ్ కావాలనే టైప్ కాదు. అలాగే ఇది కొత్తగా వచ్చిన అలవాటు కాదు. మీకు నేను ఓ సంఘటన ద్వారా తెలుసు. అప్పుడు నేను ప్రెగ్నెంట్ కాబట్టి మోడ్రన్ దుస్తులను ధరించేదాన్ని కాదు. నిజానికి నేను మొదట్నుంచే స్కర్ట్స్, జీన్స్, ఫ్రాక్స్ ధరించేదాన్ని. అమ్మ వద్దన్నా నాన్న ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వేసుకుంటుందని ఎంకరేజ్ చేసేవాడు. కాబట్టి మోడ్రన్ దుస్తుల్లో మీరు నన్ను కొత్తగా చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇక చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న, బిగ్ బాస్ షోకి వెళ్తున్నారట కదా, కొందరు ఆల్ the best చెప్తున్నారు. నేను బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్ గా పార్టిసిపేట్ చేయడం లేదు. ఎవరు నన్ను సంప్రదించలేదు. ఎలాంటి ఫోన్ కూడా రాలేదు. ఈ పుకార్ ఎలా పుట్టిందో తెలీదు. ఆఫర్ వస్తే వెళ్తారా అంటే అప్పటి పరిస్థితులను బట్టి ఉంటుంది. వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు అని అమృత ప్రణయ్ క్లారిటీ ఇచ్చింది. కాబట్టి అమృత ప్రణయ్ Bigg Boss Telugu season eight లో పార్టిసిపేట్ చేస్తుందన్న news fake. Bigg Boss Telugu season eight grand launch event September ఒకటిన జరగనుంది. దీనికి సంబంధించిన వివరాలు మరో వారం రోజుల్లో ఓ ప్రముఖ ఛానల్లో బిగ్ బాస్ షో సందడి చేయనుంది. ఇండియా వైడ్ అత్యంత పాపులర్ షోగా బిగ్ బాస్ ఉంది. రెండు వేల పదిహేడులో తెలుగులో ప్రారంభం కాగా ఏడు సీజన్స్ ని సక్సెస్ ఫుల్ గా పూర్తి చేసుకుంది. నాగార్జున నేతృత్వంలో సీజన్ ఎయిట్ సరికొత్త హంగులతో సిద్ధమైంది. కంటెస్టెంట్స్ ఎంపిక దాదాపు పూర్తయింది. కాగా అమృత ప్రణయ్ బిగ్ బాస్ ఎయిట్ లో పాల్గొంటుంది అంటూ చాలా కాలంగా ప్రచారంలో ఉంది. ఈ విషయంపై అమృత ప్రణయ్ స్వయంగా క్లారిటీ ఇచ్చింది. అమృత ప్రణయ్ సోషల్ మీడియా ద్వారా తన ఫ్యాన్స్ కి అందుబాటులో ఉంటుంది. ఇక అమృత ప్రణయ్ తాజాగా ఓ వీడియోను షేర్ చేసింది. అమృత అనేక విషయాలను పంచుకుంటుంది. ఈ మధ్య తక్కువగా వీడియోలు చేయడానికి కారణం తాను మానసికంగా ఒత్తిడిలో ఉన్నట్లు ఆమె వెల్లడించారు. ఎందుకో తెలీదు, కొంచెం డిప్రెషన్ లో ఉన్నాను. ఎవరైనా కదిపితే ఏడ్చేస్తాను అనిపిస్తుంది. అందుకే తరచుగా వీడియోలు చేయటం లేదు. చాలా మంది మీరు నాన్ వెజ్ తింటారా అని అడుగుతున్నారు. నాకు మూడేళ్ల వయసు నుండే నాన్ వెజ్ తినే అలవాటు ఉంది. మా నాన్న కూడా తినేవారు. మా అమ్మకు ఇష్టం లేదని మానేశాడట. నాకు చికెన్, ఫిష్ అంటే చాలా ఇష్టం. అలా అని రోజు నాన్ వెజ్ కావాలనే టైప్ కాదు. అలాగే ఇది కొత్తగా వచ్చిన అలవాటు కాదు.
మీకు నేను ఓ సంఘటన ద్వారా తెలుసు. అప్పుడు నేను ప్రెగ్నెంట్. కాబట్టి మోడ్రన్ దుస్తులను ధరించేదాన్ని కాదు. నిజానికి నేను మొదట్నుంచే స్కర్ట్స్, జీన్స్, ఫ్రాక్స్ ధరించేదాన్ని. అమ్మ వద్దన్నా నాన్న ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వేసుకుంటుందని ఎంకరేజ్ చేసేవాడు. కాబట్టి మోడ్రన్ దుస్తుల్లో మీరు నన్ను కొత్తగా చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇక చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న బిగ్ బాస్ షోకి వెళ్తున్నారట కదా? కొందరు ఆల్ the best చెప్తున్నారు. నేను బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్గా పార్టిసిపేట్ చేయడం లేదు. ఎవరూ నన్ను సంప్రదించలేదు. ఎలాంటి ఫోన్ కూడా రాలేదు. ఈ పుకారు ఎలా పుట్టిందో తెలీదు. ఆఫర్ వస్తే వెళ్తారా అంటే అప్పటి పరిస్థితులను బట్టి ఉంటుంది. వెళ్లొచ్చు, వెళ్లకపోవచ్చు అని అమృత ప్రణయ్ క్లారిటీ ఇచ్చింది. కాబట్టి అమృత ప్రణయ్ Bigg Boss Telugu season eight లో పార్టిసిపేట్ చేస్తుందన్న news ఫేక్.